మీరు రాగి జావా, మిల్లెట్ జావా, జొన్నన్నం అయితేనే అలాగన్నమాట.
డయాబెటిక్ రోజు రోజుకి చాలా ఎక్కువగా పెరిగిపోతుందండి. ఈ క్యాంప్ ద్వారా, మెడికల్ క్యాంప్ ద్వారా మేము చెప్పేది ఏంటంటే, కొత్త పేషెంట్స్ ఎవరైతే అసలు మాకు షుగర్ ఉంది లేదు అని కనుక్కునే పేషెంట్స్ చాలామంది కొత్త పేషెంట్స్ని కనుక్కోవడం జరుగుతుంది మెడికల్ క్యాంప్ ద్వారాగా. ఒకటి, వాళ్ళ జీవనశైలిలో మార్పు రావాలి. ఇంకోటి, లో గ్లైసమిక్ ఫుడ్ ఏదైతే ఉందో ఆ రైస్ మాత్రమే తినాలి. రైస్ కానీ లో GI foods మాత్రమే తీసుకోవాలి. ఇంకొకటి, ప్రతిరోజు 1 అవర్ మాత్రం వ్యాయామం ఖచ్చితంగా చేయాల్సిందే. ఇంకొకటి, మానసికంగా వాళ్ళు ధైర్యంగా ఉండాలి, ధైర్యం కోల్పోకుండా ఉండాలి. ఇది ఈ మెడికల్ క్యాంప్ ద్వారాగా మేము ప్రతి పేషెంట్కి కానీ కొత్తగా వచ్చిన పేషెంట్స్కి కానీ వీళ్ళందరికీ మేము తెలియజేస్తున్నాం. వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ చెప్పిన లెక్కల ప్రకారంగా ప్రతి 7 నిమిషాలకు ఒక డయాబెటిక్ పేషెంట్ చనిపోతున్నారు. వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ రిలీజ్ చేసింది 2024లో. డయాబెటిక్ వచ్చిన ప్రతి ఒక్కళ్ళు కన్ఫామ్గా ఇటువంటి లో GI foods తీసుకోవాలి. ఇంకొకటి, మానసికంగా ధైర్యాన్ని కోల్పోకూడదు. ఇది కేవలం మన జీవన శైలిలో మార్పు మాత్రం ఖచ్చితంగా రావాలి. ప్రతి ఒక్కళ్ళు షుగర్ ఉన్నా లేకపోయినా ఇప్పుడున్న రోజుల్లో ఎవ్వరూ కూడా ఆరోగ్యాన్ని సరిగా పట్టించుకోవట్లేదు. ఈ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈ యొక్క క్యాంప్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రతి డయాబెటిక్ పేషెంట్కి అవేర్నెస్ ప్రోగ్రామ్. ఇది కంప్లీట్గా లో GI rice. ఈ రైస్ తినటం వల్ల, ఇది అగ్రికల్చర్ యూనివర్సిటీలో పుట్టిన రైస్. ఇది 7 సైంటిస్టులు దాదాపు 7 సంవత్సరాలు రీసెర్చ్ చేసి తీసుకొచ్చిన సీడ్ ఇది. ఈ సీడ్లో ఎటువంటి కల్తీలు కానీ ఏమీ జరగకుండా జాగ్రత్తగా జనానికి అందించేది భావన రైస్ కంపెనీ యొక్క ముఖ్య ఉద్దేశం. ఇంకొకటి, ఈ రైస్ తినడం వల్ల 3 బెనిఫిట్స్ ఉంటాయి. ఒకటి, షుగర్ లెవెల్ అనేది కంట్రోల్లో ఉంటుంది. వైట్ రైస్ తింటారు, షుగర్ లెవెల్ కంట్రోల్లో ఉండటం వల్ల వాళ్ళ ఆర్గాన్స్ ఏది డ్యామేజ్ అవ్వదు, వాళ్ళ లైఫ్ స్పాన్ అనేది పెరుగుతుంది. ఇది ఈ క్యాంప్ ద్వారాగా మేము తెలియజేయాలని నేను చెప్పనని కోరుకుంటున్నాం.
3 టైప్స్ ఆఫ్ డయాబెటిక్ ఉంది. టైప్ 1 డయాబెటిక్ చిన్నపిల్లలకి, పుట్టిన పిల్లల నుంచి 5 ఇయర్స్ అట్లాగా చిన్నపిల్లల నుంచి ఉంది. మళ్ళీ టైప్ 2 డయాబెటిక్. టైప్ 2 డయాబెటిక్ ఏంటంటే వంశపారంగా రావచ్చు, లేకపోతే ఏజ్ లిమిట్ 40, 35 అట్లా వస్తుంది. టైప్ 3 డయాబెటిక్ కొత్తగా వచ్చింది. ఇదేంటంటే యూత్లో ఎక్కువగా ఈ డయాబెటిక్ అనేది కనపడుతుంది. దాన్ని ఖచ్చితంగా మనం మార్చాలి. డయాబెటిక్ ఇండియాకి క్యాపిటల్గా ఉంది. ఈ రోజున కన్ఫామ్గా చెప్పాలి అని అంటే ప్రతిరోజు ఎవరికి ఎటువంటి వ్యాయామం కానీ ఏ ఇది లేదు. దాన్ని ఒక్కదాన్ని మీరు కనుక చేయగలిగితే, ఇటువంటి లో జిఐ ఫుడ్స్ తిని ఏదైతే జంక్ ఫుడ్ ఏదైతే ఉందో ఆ జంక్ ఫుడ్ మానేసేస్తే ఖచ్చితంగా దీన్ని నిర్మూలించవచ్చు అని చెప్పనని ప్రీ డయాబెటిక్ ఇండియా నినాదంతో ముందుకెళ్తున్నాం. సిమ్టమ్స్ ఏంటంటే మెయిన్గా కొద్దిగా నీరసం అవుతూ ఉంటారు. తిన్న తర్వాత నీరసంగానే ఉంటారు, తినకపోయినా కానీ నీరసంగానే ఉంటారు. ఇటువంటి అన్నీ కూడా డాక్టర్ సలహాలు ఖచ్చితంగా తీసుకోవాలి డయాబెటిక్ పేషెంట్. ఇంకొకటి ఏంటంటే ఈ క్యాంప్ ద్వారాగా తెలియజేసేది ఏంటంటే ఎవరైనా కానీ ఒక్కసారి ఒక 10 నిమిషాలు కేటాయించుకొని హాస్పిటల్స్కి వెళ్తే డయాబెటిక్ పేషెంట్స్కి ఒక వార్డు ఉంది. ఆ వార్డులో ప్రతి డయాబెటిక్ పేషెంట్ ఎలాగా బాధపడుతున్నారు, వాళ్ళ కాళ్ళు తీసేయటం, డయాలసిస్ చేయించుకోవటం, ప్లస్ ఇంకా కళ్ళు బ్లర్గా కనపడటం, ప్రతి ఆర్గాన్ అనేది ఈ ప్రతి ఆర్గాను డ్యామేజ్ అవుతుంది. ఈ బ్లడ్లో షుగర్ లెవెల్స్ అనేది కంట్రోల్లో ఉంటే ఖచ్చితంగా దీన్ని ఎటువంటి పరిస్థితుల్లో మనం గనక ఇది తీసుకుంటే చాలా జాగ్రత్తగా ముందుకెళ్ళొచ్చు. ఇంకొక విషయం ఏంటంటే హాస్పిటల్లో బెడ్ పైన నరకం అనుభవిస్తున్నారు. అది మీరు ప్రతి హాస్పిటల్లో వెళ్ళి ఒకసారి చెక్ చేస్తే వాళ్ళ బాధలు క్లియర్గా తెలుస్తాయి. దాని గురించి అని చెప్పనని మూడే మూడు విషయాలు. ఈ మూడు విషయాలు కూడా మీరు ఖచ్చితంగా పాటించాలి. ఒకటి లో జిఐ ఫుడ్, ఇంకొకటి శారీరక శ్రమ, మూడోది మానసికంగా దృఢంగా ఉండాలి. ఇది నేను మీకు తెలియజేస్తున్నాను.